మరి మాకు నాలుగున్నర సంవత్సరాల అవకాశం ఇస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాల పావు అయిపోయింది. మేము ఇరవై చేస్తే వాళ్ళు ఒక రెండు మూడు అన్న చూపించాలి కదా. ఉన్నాయా ఏదన్నా చెప్పుకోవడానికి కాంగ్రెస్ పరిపాలనలో భూపాలపల్లి టౌన్ లో ఈ అద్భుతమైనటువంటి పని జరిగింది అని చెప్పుకోవడానికి ఒక్క పనైనా ఉన్నదా? ఈ ఒక్క పని చేయని వాళ్ళు మరి మనం నమ్మినాం. ఎవరైనా కూడా నేను రోజు భోజనం మిమ్మల్ని అందరూ పిలిచి భోజనం పెడతాం, మా అక్కలు, మా ఆడబిడ్డలు, మా అన్నదమ్ములు నమ్ముతారు. ఒక ఆయన బిర్యానీ పెడతానంటే ఖచ్చితంగా అయ్యో మా అన్న మావోడే కానీ రోజు అన్నం పెడతాడు, ఇంకొక ఆయన పిలిచి బిర్యానీ పెడతాడు కదా అని నమ్మిస్తే పోతాం. మరి అది మోసం అని తేలిన తర్వాత ఆ మోసగాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టాలనా వద్దా? పెట్టకపోతే ఏమవుతుంది? ఇవాళ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఇరవై మూడు వార్డుకు సంబంధించినటువంటి మా ప్రతి ఒక్కరికి మనవి చేస్తా ఉన్నా, మీకు అభివృద్ధి కావాలన్నా మనం ఆగం కావాలన్నా అనేది మీ చేతులలోనే ఉన్నది. అభివృద్ధి జరగాలి అని అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పద్మా కనకయ్య గారి కారు గుర్తును అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించండి ఖచ్చితంగా. కారణం రెండు, ఒకటి బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసినటువంటి ప్రభుత్వం కాబట్టి, ఈరోజు నమ్మి వాళ్లకు అధికారం ఇస్తే పనిచేయలేదు కాబట్టి పనిచేసిన వాళ్ళను గుర్తించడం, గౌరవించడం, వారికి తగినటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వడం మన బాధ్యత. ఎవరైతే మన ఓట్ల ద్వారా నమ్మించి అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో ఘోరంగా విఫలమైందో పొరపాటున అటువంటి వాళ్లకు మళ్ళీ ఓటేస్తే మేము చెయ్యకున్నా, ఇచ్చినటువంటి మాట నిలబెట్టకున్నా మళ్ళీ మాకే ఇస్తాను, ఇచ్చేటివి కూడా ఇవ్వకుండా బంద్ చేద్దాం అనేటువంటి దుర్మార్గానికి వాళ్ళు ఒడిగడతారు. నేను ఈరోజు ఇక్కడ ఉండేటువంటి మా ఆడబిడ్డలకు మనవి చేస్తా ఉన్నా, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. మీరు కనుక పొరపాటున వాళ్ళకేస్తే రెండు వేలది వెయ్యి రూపాయలకు తీసుకొస్తారు. ఎందుకంటే మేము నాలుగు వేలు అంటే కూడా ఆ, మోసం చేసినా మళ్ళీ రెండు వేలు ఇచ్చినా మాకే ఇచ్చిండు ఓటేసిండు అని అంటే రేపు వీళ్ళు మేము ఏమి ఇవ్వకున్నా మాకే ఓట్లు వేసేటట్టున్నారు అనేటువంటి అహంకారానికి లోనవుతారు. కాబట్టి తప్పు చేసినటువంటి వాళ్లకు దేవుడి దగ్గర శిక్ష తర్వాత ఉంటది. కానీ మన జీవితాలతో చెలగాటం ఆడుకొని మనకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చక మనకు మోసం చేసినటువంటి వాళ్లకు ఖచ్చితంగా మనం మన తీర్పు ద్వారా సరి అయినటువంటి గుణపాఠం చెక్కపో చేయకపోతే అభివృద్ధి సంగతి దేవుడెరుగు, ఆగం చేసేటువంటి రోజులు వస్తాయి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాం. దేశంలో మీరు చాలా అద్భుతమైనటువంటి సింగరేణి కార్మికుల విషయానికి వస్తే కనకయ్య గారు, మీకుండేటువంటి కార్మిక నాయకులకు మిత్రులకు చెప్పండి, మధుసూదనాచారి లేకుంటే ఇక్కడ ఉండేటువంటి ఆడ కొత్త క్వార్టర్స్ లో ఉండ ఆ ఏరియాలో పనిచేసేటువంటి వాళ్ళకు హెచ్ఆర్ఏ వచ్చేటువంటి ప్రసక్తే లేదు. నిన్నగాక మొన్న మీరందరూ చూసిళ్ళు, టీవీలు ఆన్ చేస్తే ముఖ్యమంత్రి గారు మేడారం జాతరకు వస్తా ఉన్నారు అని వచ్చింది. సంతోషం రావాలి. వస్తే ఏం జరగాలి? మంచి జరగాలి. జరిగిందా? ఎన్ని రకాల మాటలు మాట్లాడిళ్ళు. మేము మేము మేమందరం మంత్రులందరూ వచ్చిళ్ళు, ఇద్దరు ముగ్గురు మంత్రులు అయితే రోజు హెలికాప్టర్లనే తిరుగుడు మొదలుపెట్టిళ్ళు. మేమనుకున్నాం మా హయాంలో మంచి చేసినాం, ఇంకా బ్రహ్మాండం చేస్తారని అనుకున్నారు. స్వయంగా నేను కూడా నాలుగైదు గంటలు ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుపోయినా. అనేక మంది నాకు ఫోన్ చేసిండ్రు, అన్నా మేము ఏడు గంటల బయలుదేరినాం, సగానున్నాం, ఇటు పోయేటట్టు లేదు అటు వచ్చేటట్టు లేదు, పొలగాలు లేరుతాను, ఆకలి అవుతుంది, నీళ్లు లేవు అనేటువంటి బాధను వ్యక్తం చేసిండ్రు. ఇంత దుర్మార్గమా, ఇంత అరాచకమా? నమ్మి అధికారం ఇస్తే మన నెత్తిన స్వారీ చేస్తున్నారు కాబట్టి ఈ రెండున్నర సంవత్సరాలు చాలా భయంకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి మోసం, ద్రోహం జరిగింది కాబట్టి రాబోయే రెండున్నర సంవత్సరాలు మంచి జరగాలి అని అంటే తప్పు చేసినటువంటి మిమ్మల్ని శిక్షిస్తారు అనేటువంటి భయం వాళ్ళకుంటే ఇవాళ చేసినటువంటి తప్పులు సవరించుకోవాలంటే ఈసారి ఖచ్చితంగా వాళ్ళకు గుణపాఠం చెప్పాలి. ఒకవేళ గుణపాఠం చెప్పకపోతే మేము చేస్తున్నదే కరెక్టు, ఇంకా రెండేళ్ళు కూడా ఇదే దుర్మార్గం చేస్తామనేటువంటి అహంకారంతో వ్యవహరిస్తారు. కాబట్టి ఇవాళ భూపాలపల్లి మీ అందరూ బాధ, మీ అందరినీ మనసుల్ని అర్థం చేసుకోగలిగినటువంటి ఓపిక, మంచితనం నాకున్నది కాబట్టి ఖచ్చితంగా మా ఆడబిడ్డల్ని, మా అన్న తమ్ముల్ని మోసపోవడం ఒకసారి జరగచ్చు, కానీ రెండు సార్లు మోసపోతే అది మనకు మనం చేసుకునేటువంటి శిక్ష అవుతుంది. కాబట్టి మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకి వాస్తవాలు చెప్పాలి. భూపాలపల్లి మళ్ళీ నేను మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, జీవితంలో నాకు ఎక్కడ అవకాశం ఎటువంటిది వచ్చినా, ఇక్కడ వచ్చినా ఖచ్చితంగా భూపాలపల్లిని రాష్ట్ర స్థాయిలో అతి అద్భుతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, నేను రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ నలభై సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా నా వ్యక్తిగతమైనటువంటి జీవితం గురించి, నా వ్యక్తిగతమైనటువంటి ఆస్తుల గురించి, నా వ్యక్తిగతమైనటువంటి హోదాల గురించి పనిచేయలేదు. నాకే అవకాశం వచ్చినా ఏ ప్రజలైతే విశ్వసించి నన్ను ఈ స్థాయికి పెంచడం జరిగిందో, ఏ ప్రాంతం అయితే నన్ను ఆదరించడం జరిగిందో వాళ్ళ రుణం తీర్చుకునేటువంటి ప్రయత్నం చేసిన, ఇక ముందు కూడా అదే ప్రయత్నం చేస్తా అనేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ, ఈరోజు నేను శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా అంటే మీకు తెలుసు, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు, శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు మీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మధుసూదనాచారి. భూపాలపల్లి నిన్నగాక మొన్న పదిహేను రోజుల క్రితం ఒక చర్చ జరిగితే శాసన మండలిలో నేను భూపాలపల్లికి సంబంధించినటువంటి విషయాలను ప్రస్తావించడం జరిగింది. మా గర్విలపల్లి చెల్లె వాళ్లకు ఉంటే వినాలే, మీ ఓడేడు బ్రిడ్జి సగాన్నే ఆగింది, ఇది ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఎప్పుడో నేను స్పీకర్ గా ఉన్నప్పుడు మంజూరు చేస్తే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా దాన్ని ఎందుకు పూర్తి చేస్తలేరు అనేటువంటి ప్రశ్న వేయడం జరిగింది. భూపాలపల్లిలో ఉన్నటువంటి హాస్పిటల్ మెడికల్ కాలేజీలో ఎన్ని సౌకర్యాలు అయితే ఉండాలనో అన్ని సౌకర్యాలు లేక మళ్ళీ మా ఆడబిడ్డలు అన్నదమ్ములు ప్రైవేట్ ఆసుపత్రులకు పోయి సంపాదించేటువంటి సంపాదనలో సగం దవాఖానలకే ఖర్చు పెడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం పేద ప్రజలకు వైద్య సౌకర్యం అందిస్తుందా అందించదా, మా భూపాలపల్లిలో ఉన్నటువంటి హాస్పిటల్ సమస్యలు ఎప్పుడు పరిష్కరిస్తారు అనేటువంటి హెచ్చరిక చేయడం జరిగింది. కారణం, నేను ఎక్కడున్నా మీరు మంచిగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని కాబట్టి, అది నా బాధ్యత కాబట్టి నా భూపాలపల్లిలో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా మా ప్రజానీకాన్ని మళ్ళీ ఒకసారి కల్లారా చూడాలి, వాళ్లకు వాస్తవాలు చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలి, కాంగ్రెస్ మోసాల మీద ప్రజాగ్రహాన్ని వ్యక్తం చేయాలి. వెరసి భూపాలపల్లిలో ఎవరు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడ్డా ప్రజలకు న్యాయం చేయకపోతే ఇక్కడి ప్రజలు చైతన్యవంతులు, కర్రు కాల్చి వాత పెడతారు అనేటువంటి సందేశాన్ని, సంకేతాన్ని పంపాలనేటువంటి పట్టుదలతో మీ ముందుకు రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.